సీఎం జగన్ వెల్లంపల్లి శ్రీనివాస్ త్వరగా కోలుకోవాలని దుర్గమ్మను ప్రార్థిస్తున్నట్లు 63వ డివిజన్ కార్పొరేటర్ మోదుగల తిరుపతమ్మ గణేష్ పేర్కొన్నారు. బస్సు యాత్రకు వస్తున్న విశేష స్పందనను చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు దాడులకు దిగటం సిగ్గుచేటని మండిపడ్డారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ సెంట్రల్ నియోజకవర్గంలోని 63వ డివిజన్లో కార్పొరేటర్ మోదుగుల తిరుపతమ్మ గణేష్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం జగన్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బస్సు యాత్రకు వస్తున్న విశేష స్పందనను చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు దాడులకు దిగటం సిగ్గుచేటని మండిపడ్డారు. ఓటమి భయంతోనే ఇలాంటి దాడులకు దిగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెల్లంపల్లి సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని అమ్మవారిని కోరుకుంటున్నట్లు చెప్పారు. రాష్ట్ర ప్రజలు సీఎం జగన్ చేస్తున్న సంక్షేమ అభివృద్ధిని చూసి ఆయనను మరలా ముఖ్యమంత్రిని చేస్తారని స్పష్టం చేశారు.
జనాదరణ చూసి వారవలేక ఈరోజు బస్సు యాత్రలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి రాళ్ళేసి కొట్టారు. మరి ముందు ముందు ఇలాంటి ఇంకా జరిగితే మేమందరం కూడా మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మరి మీరు ఇది గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు 2024లో ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. మరి మా సెంట్రల్ నియోజకవర్గంలో మన వెల్లంపల్లి సీనన్న కూడా ఇక్కడ మా ఎమ్మెల్యే అవ్వడం కూడా మంచి మెజార్టీతో గెలవడం ఖాయం. ఇవన్నీ చూసి వారవలేక ఈ పచ్చ మీడియా మరి బాండవమ్మ ఈ రౌడీయిజాన్ని మరి ప్లాన్గా మంచి పకడ్బందీగా పెట్టి మరి ఈ జనాదరణ చూసి వారవలేక చేసిన ఈ పనులు మరి ముందు ముందు కూడా మీరు తీవ్ర స్థాయిలో మా మహిళలంతా కూడా ఆగ్రహం ఖండిస్తామని.
ముఖ్యమంత్రి డీజీపీ ఏం చేస్తున్నారు మమ్మల్ని అంటానికి మీరు అని అంటున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, భద్రతా వైఫల్యాల గురించి మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 2003లో తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాంబులు పెట్టి పేల్చారు మిమ్మల్ని, అది మర్చిపోయారా అని అడుగుతున్నాం. అలాగే మీరు ముఖ్యమంత్రిగా ఉండగానే మీ హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి గారిని బాంబులతో చంపేశారు, అది మర్చిపోయారా? అంటే అప్పుడు మీరు చేతకాని ముఖ్యమంత్రి అని ఒప్పుకున్నట్టే కదా చంద్రబాబు నాయుడు గారు. ఈయనంటాడు పవన్ కళ్యాణ్ గారు, మరి సిగ్గు శరం లజ్జ ఉందో లేదో తెలియదు కానీ ఒక మనిషికి ఏదైనా జరిగితే శత్రువును అయినా కూడా మనం మాట ఖండించి విచారం వ్యక్తం చేస్తాం, ఇలాంటి దాన్ని ఖండిస్తాం.